బిడ్డా, నీ అవసరత తీర్చడానికి నీ అక్క పరిశుద్ధాత్మ దేవుడు ఇదిగో ఈ స్థలములోకి వచ్చాడు. నిన్ను దర్శిస్తున్నాడు, నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. నువ్వు ఒక అప్పు సమస్యతో బాధపడుతున్నావు.
అవునయ్యా, అవునయ్యా, అవునయ్యా.
దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఏమి నీ సమస్య?
అప్పులతో నిండుకున్నాను.
అప్పు. చూసారా, అప్పు సమస్య.
10 లక్షలు అప్పు ఉంది.
ఎన్ని లక్షలు?
10 లక్షలు.
ఓ రాశాల రహమాక, 10 లక్షల అప్పు. నేను నా చేతిని నీ చేతిని తాకుతుంది. చూడు, నాలో నుంచి ఒక ప్రభావం నీ మీదకు వస్తుంది. ఆ అభిషేకం నిన్ను తాకగానే నీ శరీరంలోనికి ఒక పవర్ విడుదలవుతుంది. ఓ సొందరహేమేవ్, గట్టిగా చప్పట్లు కొట్టండి. నీ అప్పు కాడి విరిగిపోతుంది, నీ అప్పు కాడి విరిగిపోతుంది. దేవుడు చెబుతున్నాడు, నీ చేతిలో నేను ఒక ధనం ఇస్తాను, నీ చేతిలో నేను ఒక ధనం ఇస్తాను. నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? ఆ ధనం తీసుకొని వెళ్ళి నీ పనిని నువ్వు ప్రారంభించాలి. నువ్వే పని చేస్తున్నావో ఆ పనిని ప్రారంభించు. దేవుడు నీ అప్పు కాడిని విరగ్గొట్టబోతూ ఉన్నాడు. దేవుడు విరగ్గొట్టబోతూ ఉన్నాడు. దేవుడు విరగ్గొట్టాడు నీ అప్పు కాడి. ఓ రాషాత రామ్లా రాక మా బా స క త రాక. పరిశుద్ధాత్ముడు కదులుతున్నాడు, చప్పట్లు కొడదాం. పరిశుద్ధాత్ముడు ఊగుతున్నాడు ఇక్కడ. రంద్రు హసాంద్ర హేబియా కాసలాక రహుల్ కోయా. ప్రతి అప్పు కాడి విర్రగొట్టబడును గాక. ఆమేన్, ఆమేన్. చంద్ర హల్కే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కంచరపాలెం, ఇక్కడే దగ్గరే కంచరపాలెం.
దగ్గరే. నీ పేరేంటి?
కృష్ణవేణి.
షబ్రా సతర కమసక.
ఇద్దరు బాబులు ఉన్నారు, చదువుకున్నారు కానీ జాబులకి అట్లకి వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉండిపోతున్నారు. తాగుడికి బానిస అయిపోయి
నీ కుటుంబ పరిస్థితులన్నీ మారుతున్నాయి. నీ అప్పు తీరి అమ్మా, నీ అప్పు తీరి నువ్వు అప్పిచ్చే వ్యక్తిగా మారబోతున్నావు.
చాలా బాధల్లో ఉన్నాను.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.